వెటరన్ అథ్లెటిక్ క్రీడాకారుడు సీతారామయ్యను గుంటూరు మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్షుడు లాల్ వజీర్ ఆధ్వర్యంలో NTR STADIUMలో ఘనంగా శాలువా కప్పి సత్కరించారు. ఈ రాష్ట్రానికి సీతారామయ్య ఎన్నో పతకాలు తీసుకుని రావడంలో ప్రత్యేక శ్రద్ధ చూపించారని, ఆయన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శవంతంగా తీసుకోవాలని ఆయన సూచించారు. వయసుతో సంబంధం లేకుండా ఈ రాష్ట్రానికి పతకాలు తీసుకురావడంలో ఆయన చూపిన చొరవ నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పలువురు క్రీడాకారులు కొనియాడారు.
అథ్లెటిక్స్లో సీనియర్ మోస్ట్ అయినటువంటి సీతారామయ్య గారు ఎన్నో పథకాలని సాధించారు. ఆయన దిగాడు అంటే గ్రౌండ్లో ఏదో ఒక పథకం రావాల్సిందే. ఎందుకంటే అతనికి స్పోర్ట్స్ అంటే ప్రాణం. దానికోసం అని చెప్పేసి ఆయన ఈ స్పోర్ట్స్ వల్లే మిలిటరీకి వెళ్ళటం కూడా జరిగింది. ఆ మిలిటరీలో సేవ చేసిన తర్వాత వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్లో చేరి ఎన్నో మెడల్స్ని తీసుకొచ్చాడు ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి. అలాగే ఇది ఈయన ఉండేది యాక్చువల్గా ఒంగోలు జిల్లా అయినా కూడా మన రాష్ట్రానికి ఎన్నో తెచ్చినటువంటి పథకాలు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి సీతారామయ్య గారు. ఈయన పేరే స్పోర్ట్స్ సీతారామయ్య ఇంటి పేరు మార్చేశారు. అంటే ఈయన వీరి ఎప్పుడు కూడా నిరంతరం గ్రౌండ్లోనే ఉండి ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఎప్పుడు కూడా వయసుతో పని లేదని చెప్పేసి నిరూపిస్తున్నటువంటి మన సీతారామయ్య గారిని చూసి మనందరం కూడా స్పోర్ట్స్లో రోజు కూడా గ్రౌండ్కి వచ్చి చక్కగా ఏదో ఒకటి చేసుకొని చక్కగా ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవాళ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ మందు రాయండి, ఈ మందు రాయండి అనే కంటే కూడా NTR STADIUM లేకపోతే ఎక్కడ గ్రౌండ్ ఉంటే అక్కడికి వెళ్ళి రోజు ఎక్సర్సైజ్ చేసుకుంటే ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు. అలాగే ప్రభుత్వానికి కూడా ఆరోగ్యశ్రీ పథకాలు అన్నీ కూడా తగ్గుతాయి. మన అందరం కూడా రోజు గ్రౌండ్కి రావాలని ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సీతారామయ్య గారిని ఇవాళ వారిని చూసి అందరూ కూడా ఆయనలాగా ఉండాలి అని చెప్పేసి ముందుగా పిల్లలకి, యూత్కి, మరి రాబోయే కాలంలో వాళ్ళే ఈ దేశానికి పౌరులు కాబట్టి వారందరూ కూడా మరి మంచి మెసేజ్ ఇస్తున్నటువంటి సీతారామయ్య గారిని మనందరం కూడా అభినందిస్తూ.
ఇటీవల జరిగిన క్రీడా పోటీల్లో 5K run, 5K వాక్లో గోల్డ్ మెడల్ సాధించినట్లు సీతారామయ్య వెల్లడించారు.
హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. నేరుగా వెళ్ళాను sir. 5K run, 5K walk చేశాను. 5K రన్లో గోల్డ్ మెడల్ వచ్చింది. 5K వాక్లో సిల్వర్ మెడల్ వచ్చింది సార్. మన ఎన్టీఆర్ గార్డెన్కి వచ్చాను ఈరోజు ఉదయం. మన నజీర్ సారు, మన స్టేట్ వజీర్ సారు, మన స్టేట్ ప్రెసిడెంట్ గారు, ఆయన కలుద్దామని వస్తే ఆయన ఈ ఫోటో ఏర్పాటు చేశారు. ఎలా గౌరవించాలని అలా గౌరవిస్తున్నామంటే మన నజీర్ సార్కి చెల్లిద్ది. ఆయన మన రాష్ట్రానికి కూడా అధ్యక్ష పదవి వహిస్తున్నారు కూడా. ఇంకా కలకాలం వహించాలని కోరుకుంటూ ఈ సీతారామయ్య సెలవు తీసుకుంటాను.
యుద్ధం చేసేందుకు అవకాశం కల్పిస్తే తప్పకుండా దేశం నుంచి యుద్ధ వీరుడిగా పాల్గొంటానని సీతారామయ్య తెలిపారు.
కార్గల్లో 2 ఇయర్స్ ఉన్నాను. తర్వాత మళ్ళీ నేను.